Hi everyone, welcome to my channel Nyci Kitchen and Vlogs. Nyci కిచెన్లో ఈరోజు స్పెషల్ రెసిపీ ఫిష్ ఫ్రై అండి. ఫిష్ హెల్త్కి చాలా మంచిదండి. ఫిష్లో omega 3 fatty acids, vitamin D, D2, అలాగే కాల్షియం, ఐరన్, జింక్, పొటాషియం ఇలాంటి విటమిన్స్ అండ్ మినరల్స్ ఎన్నో ఉంటాయండి. మరి ఎందుకు ఆలస్యం, ఈ హెల్దీ రెసిపీ కోసం ముందుగా హాఫ్ కేజీ ఫిష్ను తీసుకున్నానండి. ఈ ఫిష్ ముక్కలను కొద్దిగా ఉప్పు, పసుపు వేసి ఒక 2-3 టైమ్స్ కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ ఫిష్ ఫ్రై మసాలా కోసం ఒక బౌల్లో half table spoon ginger garlic paste, 1 table spoon కారం, రుచికి సరిపోయేంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, 1 టేబుల్ స్పూన్ కార్న్ పౌడర్. సగం నిమ్మకాయను ఇందులో వేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసి ఒకసారి బాగా కలపాలి. కడిగి పక్కన పెట్టుకున్న ఫిష్ ముక్కలను ఇందులో వేసి మసాలా మొత్తం పట్టించి ఒక 30 మినిట్స్ మ్యాగ్నేట్ చేసుకోవాలి. నెక్స్ట్ డీప్ ఫ్రై కోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఈ ఫిష్ ముక్కలన్నింటినీ అందులో వేయాలి. ఈ ఫిష్ ఫ్రైకి ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదండి, ముక్క సగం మునిగేంత ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఒక 4 to 5 minutes fry అయ్యాక వీటిని తిప్పి బ్యాక్ సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫిషెస్ని ఫ్రై చేస్తున్నంతసేపు గ్యాస్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, మీడియం ఫ్లేమ్లో అయితేనే మంచిగా ఫ్రై అవుతాయి. ఒక 10 మినిట్స్ 2 సైడ్ ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, simple and easy fish fry ready. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.